ఆది పురుషుడు, ఆయన వారసుడుగా మనకు పేరుంది. మన కులు కులగురు సేవదు. వాస్తవంగా ఒకప్పుడు నాకు కూడా తెలియదు, గురు పరంపరలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో జాతీయ స్థాయిలో మరి మేము వెళ్ళడం, అక్కడ వెళ్ళినప్పుడు మరి మన గురుగారి గురించి తెలుసుకోవడం జరిగింది. వారి గురించి కూడా రెండే రెండు ముక్కలు. వారు ఎవరికి సమకాలికులు అంటే కబీర్ దాస్ సంతుల పరంపరలో పుట్టిన మనం. మరి ఆయన గొప్పతనం ఏంటిది అంటే, ఆయన కూడా బాంధగౌడ్ మధ్యప్రదేశ్లో వాళ్ళ నాన్నగారు ఉండరి. ఆయనే అక్కడి రాజులకు స్థానిక నాయకుడు అనమాట. రాజుగారికి ఉదయం వెళ్ళి సేవ చేసి రావడం. ఈయన గర్భంలో ఉన్నప్పుడు చనిపోతాడు వాళ్ళ ఫాదర్. ఈయనే తల్లి ఏమంటే పంజాబ్లో తల్లి గారు కంటే అక్కడికి వెళ్ళి అక్కడ పుడతాడు. అక్కడ అక్కడికి వచ్చి రాజుగారికి వాళ్ళ తాలూకు పరిచయం చేసుకున్న తర్వాత తల్లి మీద ఉన్న ప్రేమతోనే ఈయనను పెట్టుకుంటారు. ఈయన పరమ భక్తుడు అనమాట. ఈయనకు భక్తిలో సత్సంగాలలో కూర్చున్న తర్వాత ఆయన ఆయన మర్చిపోతాడు, అంతటి గొప్ప భక్తి ఆయనది. సో ఒకరోజు మామూలుగా జీవితం నడుతూ ఉన్నది. ఒకరోజు ఇప్పుడే కదా వచ్చిపోయావు, మరి నీకు అసలు ఇన్ని రోజులు ఎన్నడూ చేయనంత గొప్పగా నాకు ఈరోజు మరి మాలిష్ కానీ కటింగ్ కానీ చేసినావు కదా, మరి రాణి గారు కూడా ఎంతో సంబరంగా నీకు కానుకలు ఇచ్చింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు. ఈయన భయపడతాడు, నేను ఇప్పుడే వస్తున్నా అంటాడు. అప్పుడు రాజు డైనమాలో పడతాడు, ఏంటి నిజమేనా నువ్వు అనేది?
చేసుకున్నాను. అయితే ఒకటి మొదటి విషయం ఏంటంటే, ఒకటి ఏదైనా ఒక వ్యవస్థ నడవాలంటే సంఘం అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం రెండు పథకాల మీద నడుస్తూ ఉంటారు. మన సంఘం విషయానికి వస్తే ఎప్పుడు కూడా మనం రెండు విషయాలు ఎప్పుడు కూడా వెనుకడం చేయలేము అని అనుకుంటున్నాను. ఒకటి అభివృద్ధి విషయానికి వస్తే మనం చెట్టు కింద నుండి స్టార్ట్ అయిన ప్రస్థానం ఇవాళ బిల్డింగ్ కట్టుకొని ఇక్కడ కూర్చునే స్థితికి వచ్చినాము. అందరి కృషి ఉంది, అందులో మాజీ అధ్యక్షులు, మాజీ మాజీ కార్యవర్గం అందరూ కూడా కృషి ఉన్నది. అలాగే మనకు అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించినాయి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత రెండవది సంక్షేమ విషయానికి వస్తే, సంక్షేమ విషయం లోపల మొదటగా మనము పిల్లలు టెన్త్ పాస్ అయిన పిల్లలు కానీ, నవోదయ జ్ఞాన సైనిక్ సైనిక పిల్లలు కానీ, ఏదైనా జాబ్ కొట్టినా కానీ ప్రతి సంవత్సరం మనం జనవరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ సన్మానం చేసుకోవడము, తర్వాత డబ్బులు ప్రజెంట్ చేయడము, ఏదైనా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళని ఆదుకోవడం అనేది ఎప్పుడు జరుగుతుంది. అది ఇప్పుడు కూడా మా కార్యవర్గంలో కొనసాగుతుందని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అలాగే ఇంకో విషయానికి వస్తే మనం సంక్షేమంలో మొట్టమొదటిగా ఎక్కడుందో telangana రాష్ట్రంలోని మొట్టమొదటిగా మనం ఏం చేసుకుంటామంటే ఎవరైనా చనిపోతే మనం దాదాపు ఐదు వేల నుండి ఇవాళ ఇరవై వేల వరకు ఇస్తున్నాం. చనిపోయిన రోజే మొట్టమొదటి రోజే ఇరవై వేల రూపాయలు తీసుకుపోయి మనం ఇస్తాం. అది కూడా వీటి వీలైతే పెంచినా పెంచకున్నా అది మాత్రం ఖచ్చితంగా ఆ మొదటి రోజే అందజేస్తామని చెప్పి మేము సవి సవినయంగా మా కార్యవర్గం తరఫున హామీ ఇస్తున్నాను. మూడో విషయానికి వస్తే ఇంకా ఏదైనా కానీ ప్రతి సంక్షేమం లోపల కానీ అభివృద్ధిలో కానీ ఏదైనా కానీ మేము అన్ని పార్టీల యొక్క అండదండలు తీసుకుంటాము. ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా కానీ మా కార్యవర్గానికి దృష్టికి తీసుకొస్తే అధికార పార్టీ అండదండ అండదండలతోని పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మనకు వారి సహాయంతో అన్ని విధాల సంఘాన్ని అభివృద్ధి కొరకై ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సంతోషం. ఎందుకంటే కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది, అది సంతోషం. ఎందుకంటే ఫస్ట్ మమ్మల్ని మాట్లాడి అంటే లేదు మేము ఉంటాము మీరు మాట్లాడిన తర్వాత అని. ఇప్పుడు కిషన్ మాట్లాడారు, కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎప్పటి విద్యార్థి అంటే ఒక వ్యక్తి చనిపోయే వరకు కూడా విద్యార్థి ఉంటారు, కొన్ని విషయాలు తెలియని కూడా తెలియాల్సి ఉంది. అదేవిధంగా నయి బ్రాహ్మణుల గురించి కూడా తెలియ తెలుసుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి, ఈ రోజు తెలుసుకోవడం జరిగింది కొన్ని కొంత మటుకు. అందులో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు పెన్నం మహేందర్ గారు చెప్పడం జరిగింది, ఈ నయి బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ కూడా చనిపోయినప్పుడు ఇరవై వేలు ఇవ్వడం అనేది నిజంగా ఏ ఏ కులంలో కూడా లేదు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి కులంలో పేదవాళ్ళు పేద పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు. కానీ పేదవాళ్ళకి చనిపోయినప్పుడు కూడా ఎలాంటి దహన సంస్కారాలు చేయలేని పరిస్థితుల్లో చాలా మంది ఉంటారు. వారందరికీ అది ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఆ సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్లో చనిపోతారో తెలియదు, అట్లాంటప్పుడు దహన సంస్కారాలకు కార్యక్రమాలకు కావాల్సిన ఆర్థిక సహాయం చేయడం గొప్పతనము. నిజంగా అభినందిస్తున్నాను మీ సంఘ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమం పెట్టినందుకు. అదేవిధంగా మీ కుల వృత్తి గురించి మాట్లాడాల్సి వస్తే చాలా చెప్పడం జరిగింది. పుట్టి నుంచి చనిపోయిన వరకు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మొట్టమొదట ఒక వ్యక్తి పుట్టారు అంటే వెంట్రుకల నుంచి మొదలు పెడితే చనిపోయేటప్పుడు వాళ్ళ కొడుకులకు చేయడం కూడా ఈ కుల వృత్తులే చేస్తున్నారు. కానీ రా ఆధునికంగా రోజు రోజుకు పెరుగుతున్న వాటిని ఆధునిక పరికరాలే కానివ్వండి, వ్యవస్థలే కానివ్వండి, ఈ కుల వృత్తులను వెనుకకు బడ విధంగా చేస్తుంది. కానీ కొంతమంది మాత్రమే, అంటే ఎవరైనా పిల్లలు వాళ్ళ పిల్లలు ముందంజలో ఉండాలి, చదువుకోవాలి అనేది ఉంటుంది. కానీ చాలా మందికి ఇప్పటికీ ఎంత ఆధునిక వ్యవస్థ మారుతున్నా కానీ మన పద్ధతులు, సంస్కృ సంస్కృతులు, మన సాంప్రదాయాలను మాత్రం మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చనిపోయిన నుంచి పుట్టిన నుంచి కూడా సాంప్రదాయాలన్నిటి మనం పాటిస్తున్నాము. వాళ్ళన్నిటి పాటించాలి అంటే మన గుర్తు మన కుల వృత్తులను మనం పాటించాల్సిందే, అదేవిధంగా మన సాంప్రదాయాలను పాటించాల్సిందే. ప్రతి ఒక్క వ్యక్తి పాటిస్తున్నారు. ఈ సాంప్రదాయాల గురించి తెలియాల్సిన బాధ్యత ఉంది. నిజంగా ఇప్పుడు ఎన్ని ఆధునిక బ్యూటీ పార్లర్లు అని అవన్నీ వచ్చినా కానీ ఏదైనా చనిపోయినప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళలేరు. అదేవిధంగా వెంట్రుకలు తీసినప్పుడు కూడా వాళ్ళని పిలిపించి ఇంటికాడనో టెంపుల్లోనో గుడికాడనో చేస్తారు, కానీ అక్కడికి వెళ్ళలేరు. అలాంటి వృత్తులు అనేవి చాలా మటుకు ఉన్నాయి. మీ అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా చాలా కార్యక్రమాలు చెప్పడం పెట్టడం జరిగింది. మీ దాంట్లో కార్పొరేషన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈ ఫెడరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా కార్పొరేషన్ అనేది మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముందు ముందు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఇప్పుడే ఏర్పడ్డది. అదేవిధంగా చెప్పడం జరిగింది ఏర్పాటు చేయడానికి ఒక కార్పొరేషన్ ఉంది అంటే చదువులకి కానివ్వండి, ప్రతి ఒక్క వాళ్ళు ముందుకెళ్ళాలి అంటే ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కంపల్సరీగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అనేది రావాలి, ఎవరైనా ఏ కులస్తులకైనా కానీ. అదేవిధంగా ఇప్పుడు బీసీ లోన్స్ అనేటివి అది కూడా తప్పకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ కుల వృత్తులలో కూడా చాలా మంది లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఒక మంచి షాప్ పెట్టుకుందాము అన్నా కానీ వాళ్ళకి ఆర్థికంగా సహాయం కావాలి. కాబట్టి ఈ బీసీ లోన్స్ అనేటివి రావడం ద్వారా వాళ్ళకి సబ్సిడీ వస్తుంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడమే కాదు, ఇతరులకు కూడా వాళ్ళకు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాంటివి వచ్చినట్టయితే వాళ్ళ వృత్తిపరంగా కానీ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద కానివ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. కాబట్టి ప్రతి ప్రభుత్వం అనేది కుల వృత్తులకే కానివ్వండి, ప్రతి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ పార్టీల వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. అంటే అన్ని ఒక కులంలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎవరి కులము ఏ పార్టీ అయినా కానీ నాయకుడు అనేవాడు పని చేసే వ్యక్తికి వెయ్యాలి అని చెప్పేసి తప్పకుండా అది చూ చూడండి. ఎవరైతే పని చేస్తారు, మనకు ఆపదలో ఆదుకునే వ్యక్తియే కానివ్వండి, మనకు ముందు వెళ్ళినప్పుడు సహాయం చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా మన వ్యక్తికి మనము ఓటేసి గెలిపించుకున్నట్టయితే మన ఫ్యూచర్లో మనకు ఆపదలో వస్తాయి, మన కులం తరఫున కూడా మనకి సంఘ సంఘానికి కూడా సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా అలాగే మీ నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులందరూ కూడా పాలిటిక్స్ లో కూడా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి MUNICIPAL చైర్పర్సన్ గారు ఇప్పుడు మన.
మరి మీరందరూ ఎవరో కొత్త కాదు నాకు, మీరందరూ నా కుటుంబ సభ్యులే. చాలా కాలంగా చూస్తున్నాను నేను మీ అందరినీ. ప్రతి ఒక్కరు నా వాళ్ళే అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. మీరందరినీ ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు మీరందరూ ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరి గురించి చెప్పాల్సింది ఏముంటుంది, ఈరోజు మనం ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో మన కోసం, మన కుల వృత్తులు, కుల సంఘాల కోసం చాలా అభివృద్ధి సంక్షేమాలు తీసుకొచ్చింది. ఈ అభివృద్ధి సంక్షేమాలు పదహారు కార్పొరేషన్లు చేసింది. ఏదైతే ఫెడరేషన్లో ఉండిపోయిందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రభుత్వం ముందంజలో ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ సహాయం చేయడానికి, ఎందుకంటే ప్రజలకు చేయాల్సింది ప్రభుత్వం. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల్ని ఏదైతే బీసీలను ఖచ్చితంగా బలోపేతం చేయడానికే ప్రభుత్వం వచ్చింది, ప్ర-, ప్రజల కోసం ఆలోచించడానికే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది, చేసి తీరుతుంది. దానికి తోడుగా మేము అందరం ఉన్నాము. మీకు ఎలాంటి కుల సంఘాలకైనా, కుల భవనాలకు, కుల వృత్తులకు ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఎలాంటి వచ్చేటి ఉన్నా ఖచ్చితంగా మేము ముందంజలో ఉండి జీవన సహకారంతో మేము చేస్తామని చెప్పేసి, అలాగే MUNICIPAL పక్షాన ఎలాంటి మీకు రానున్నవి ఉన్నాయో అవన్నీ మేము ఖచ్చితంగా చేసి తీరుతాము. అలాగే మీరందరూ వెనుకబడిపోయాని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మీరు ఒక గొప్ప పాత్ర పోషిస్తున్నారు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒక శుభకార్యం నుంచి అశుభకార్యం ఏదైనా కానీ ముందంజలో ఉండి ప్రతి ఒక్కరు ఒక పాత్ర, ఫస్ట్ పాత్ర మీదే ఉంటుంది ఏ కార్యక్రమంలో అయినా. ఒక తల్లి బిడ్డను ఒక పెద్దవాళ్ళు ఉండేవాళ్ళంటే ఒకప్పుడు వాళ్ళని మంత్రసాని అని పిలిచేవాళ్ళు, నాకు కొంచెం తెలీదు. బట్ కాకపోతే ఏంటిదంటే ఆ అమ్మ వచ్చి డాక్టర్లు లేని టైంలో కూడా ఆ బిడ్డకి తల్లికి పురుడు పోస్తుండే. ఆ బి-, తల్లికి పురుడు పోస్తే బిడ్డ పుట్టిన తర్వాత తల్లిని బిడ్డను కాపాడేంత బాధ్యత ఆ అమ్మే తీసుకుంటుండే. డాక్టర్లు లేని టైం కూడా వాళ్ళే డాక్టర్లు అయినరు ఆ కాలంలో. అలాంటి గొప్ప పాత్ర పోషించి మీరు అందరూ మా జీవితాల్లో. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక ముందు మీరు మీ దాంట్లో ఏంటిదనంటే ఇప్పటికే కౌన్సిలర్స్ ఉన్నారు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు. మనం పనిచేస్తూ వెళ్తే ఖచ్చితంగా మనకు ఫలితం లభిస్తుంది, మనకు అధికారం ఆటోమేటిక్గా వస్తుంది. మీరు అందరూ పనిచేయండి. ఇప్పుడు కౌన్సిలర్ ఉన్నారు అని ఇక్కడ మేము వెనుకబడిపోయినామని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. పనిచేస్తే ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద పదవులు వస్తాయి, పెద్ద పెద్ద దాంట్లో ఉండి మీరు ఆదేశించే ఒక స్థానానికి, స్థాయికి మీరు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరు రావాలి కూడా. అలాగే ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక నుంచి ఏదైనా కానీ మీరు అందరూ మాకు చెప్పచ్చు, మేము ముందు ఉండి మీకు ఏం సహకార సహకారం కావాలన్నా మేము అందరం ఖచ్చితంగా చేసి తీరుతాము. అక్కు ఉంది, జీవనాలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రభుత్వం కూడా ఉంది. మీరు అందరూ ఆలోచించాలి, ఎవరైతే మన కోసం మంచి చేస్తారో, ఎవరైతే ఏ నాయకుడైతే మన కోసం ఆలోచిస్తాడో ఆయన కోసం మీరు అందరూ ముందుండి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్వర్ణకార సంఘం రాంగు రాజన్న గారిచే సన్మానం నూతన అధ్యక్షుల వారికి.
ఫోటో చూడాలి అందరూ. రెడీ?
అదేవిధంగా
అన్న ఎటు?
చిన్నజీయర్
ఫోటో రెండు పెట్టుకోవాలి.
కార్యదర్శులు కానీ అధ్యక్షులు కానీ ఉన్నట్టయితే రాగలరు. అధ్యక్షుల వారికి చిరు సన్మానం.
అంతే ఉండండి.
ఘర్షకుర్తి రమేష్ గారు, బీర్పూర్ మాజీ సర్పంచ్ గారు ఘర్షకుర్తి రమేష్ శిల్ప గారు. అదేవిధంగా చల్గల్ నాయ బ్రాహ్మణ గ్రామ చల్గల్ గ్రామ నాయ బ్రాహ్మణ సేవా సంఘం వారు కూడా లాగులమర్రి ఎంపీటీసీ గారు అంజన్న గారు. చల్గల్ గ్రామ నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున నూతనంగా ఎన్నికైన అధ్యక్షుల వారికి చిరు చల్గల్ గ్రామ గారికి కూడా సన్మానం ఉంటుంది. శాలువా మెమంటోతో బహుకరణ.
ఓకే, అంతే ఉండాలి. లైఫ్ నీట్గా రెడీ అయిపోయింది. ఆగు.
కోటగిరి వంశీ గారు కూడా మిత్రులు మహేందర్ గారికి సన్మానం చేస్తున్నారు. అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మహేందర్ గారు.